హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చేసిందండి. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అయితే నిన్న కేటాయించారు కదా, అందులో ఇందిరమ్మ ఇళ్ల కోసం 12,571 కోట్లు అయితే కేటాయించారండి. ఓన్లీ గృహ నిర్మాణ శాఖకే ఈ బడ్జెట్ అనేది కేటాయించారు. ఇంకా L2 వాళ్ళైతే రెడీగా ఉండండి. L2 లబ్ధిదారులకు అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తారు. L1 వాళ్ళకి మార్చ్ ఎండింగ్ వరకు అయిపోతుంది. ఇక L2 వాళ్ళకి స్టార్ట్ చేస్తారండి. ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపులు కూడా అయిపోయినాయి కాబట్టి ఇక L2 లబ్ధిదారులకైతే ఇల్లు కేటాయించడానికి రెడీగా ఉంటారండి. ఏప్రిల్ నెల నుంచి ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. L2 లబ్ధిదారులు కొంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కేటాయిస్తారండి. ముందుగా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మిగిలినవన్నీ కేటాయించిన తర్వాత ఈ L2 లబ్ధిదారులకి ఇందిరమ్మ ఇళ్ళు కట్టడం ప్రారంభిస్తారండి. మీ దగ్గరలో ఎక్కడ మీకు కేటాయించారనేది కూడా స్థలాలు వాళ్ళే చూపించి అక్కడ ఇల్లు అయితే స్టార్ట్ చేస్తారు. ముందు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే బాగుంటాయి, ఇందిరమ్మ ఇల్లు అసలు బాగోవు అనుకోవద్దు. ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ మేము చూసామండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే ఫ్లాట్స్లో అందరూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి, అవి ఇండివిజువల్గా ఉండేవి కాదు కాబట్టి, అందరూ కలిసికట్టుగా ఉండేవి కాబట్టి అది కొంచెం ఎక్కువ మంది కోరుకుంటారు. ప్లస్ ఏదో ఫ్లాట్స్ కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే ఎక్కువ ఖరీదు గలవి కాబట్టి అవే ఎక్కువ కోరుకుంటారు. ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక ఇండివిజువల్గా కట్టించే హౌస్ కాబట్టి ఎక్కువ శాతం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కోరుకుంటున్నారు. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది కదా అని చాలామంది కంగారు పడుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తి అయిపోయింది కాబట్టి వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అనేది రేపు ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసేస్తారండి. ఏప్రిల్ మొదటి వారం నుంచే ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తారండి. మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారనేది కూడా పూర్తి వివరాలతో మీకు చెప్తారు. అంతేకాదండి, మీకు లిస్టు కూడా రిలీజ్ చేస్తారు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే L2 లబ్ధిదారుల లిస్టు కూడా రిలీజ్ చేస్తారంటండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరైతే జాగ్రత్తగా ఉండండి, మీ ఫోన్లు అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. అధికారులు అయితే ఫోన్లు చేస్తారు, తప్పకుండా మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు అనేది చెప్తారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.